హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మరొక వంటతోనైతే మళ్ళీ వచ్చేసిన Laxmi kitchen vlogs స్వాగతము. చిన్న వంటతోనైతే వచ్చేసిన. ఇంకా మీరు ఏం చేస్తున్నారు? టీలు తాగినారా? టిఫిన్లు తా టిఫిన్ చేశారా? అందరిది పని కంప్లీట్ అయిపోయిందా? నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయినారు. మా ఆయన కూడా ఆటో నడిపించడానికి వెళ్ళిపోయిండు. నా హెల్త్ కొంచెం బాగాలేదని చెప్పేసి ఇంట్లోనే ఉంటున్నా ఫ్రెండ్స్. ఈ మంత్ మొత్తం ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలన్నారు. కొంచెం మోకాళ్ళ నొప్పి ఎక్కువైపోయింది నాకు, కాళ్ళు వాస్తున్నాయి, అందుకని చెప్పి రెస్ట్ తీసుకోమన్నాడు. అందుకే ఇక నేను ఇంట్లోనే ఉంటున్నా. మా పి అందరైతే వెళ్ళిపోయినారు. ఇక నేను లేచి ఇంట్లో పని అంతా అంతా అయిపోయింది. ఇంట్లో పూజ గీజ అంతా అయిపోయింది. బట్టలు గిన్నెలు అన్నీ క్లీన్ చేసుకొని ఇక అన్నం అయితే తినలేదు, ఒక చాయ్ అయితే తాగిన. పిల్లలకైతే ఎగ్ ఫ్రై చేసిన, అన్నం కట్టించేసిన, వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇక నేను లేచిన పని మొత్తం అయిపోయింది. ఈ టైం అయితే దగ్గరకు వస్తుంది. ఏమన్నా తిందామంటే ఏం లేవు ఇంట్లో, అందుకని చెప్పేసి కొన్ని ప్యాలాలు కనిపించినాయి. ఇప్పుడు అవి కనిపిస్తూ ఉన్నాయి, వాటిని తింటలేరు మా వాళ్ళు అని చెప్పేసి ఏం చేసినా నాకు నాకు కూడా నోటికి తినబుద్ధి అవుతుంది ఏదైనా టేస్టీగా అని చెప్పి వీటితోనైతే మురుమురాలతో మిక్చర్ లాగా చేసుకున్నా. ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, మళ్ళీ ఏంది పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని పెట్టుకొని వేసుకొని ఇవన్నీ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఆ పోపు అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న మురుమురాలను తీసి అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్ మంచిగా కలుపుకుంటే కథము, మురుమురాలతోనైతే మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు కొంచెం సపోర్ట్ లాగా ఉంటుంది. ఎందుకంటే అరే నేను చేసిన వంటలు వీళ్ళు చూస్తున్నారు, వీళ్ళకి నచ్చుతున్నాయి అన్నట్టయితే అనిపిస్తుంది. లేదంటే నాకు కొంచెం డిసప్పాయింట్ అవుతుంది, ఆహా ఈమె కాక చేస్తుంది, ఈమెకే వస్తాయా, మాకు రావా, ఈ వంటలు కూడా రావా అని చెప్పేసి. కానీ ఎవరైనా ఏమన్నా అనుకోని నేనైతే చేసేదైతే చేస్తున్నా, మీకు ఒకరికి కాకపోయినా ఒకరికైనా యూజ్ అవుతుంది అయితే అనుకుంటున్నా. కానీ నా పెళ్ళైన కొత్తలో ఫ్రెండ్స్, నేను సిటీకి వచ్చినప్పుడు అప్పుడు నేను ఇంట్లోనే ఉంటుండేని, మా ఆయన కార్ డ్రైవింగ్ చేస్తుండే. మేము వచ్చిన కొత్తలో సిటీకి వచ్చినప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో మేము మ్యారేజ్ చేసుకుని సిటీకే వచ్చేసినాం డైరెక్ట్. అయితే మా ఆయన కార్ డ్రైవింగ్ చేస్తుంటే మా పెద్దోడు పుట్టిండు. అప్పుడు ఈటీవీ ఈటీవీ వస్తుండే. ఈటీవీ ఛానల్లో అభిరుచి వంటకాలది వస్తుండే. ఆ వంటలను చూసి నేను ఏదైనా ఈజీగా ఉంటే ఖచ్చితంగా చేస్తుండేదాన్ని. ఏ చిన్న చిన్న వంటలు, అటుకులతోని వడలు అండ్ ఈ మురుమురాలతోటి దోశలు, ఇవన్నీ ట్రై చేస్తుండేదాన్ని ఫ్రెండ్స్ నేను. కానీ మా చిన్నప్పుడైతే మాకు గీ టిఫిన్లు గివి గివి అయితే ఏం చేయకపోతుండిరి మా మమ్మీ వాళ్ళు. ఓన్లీ వండిన అన్నము వండిన అన్నం ఆడ వండ పెట్టి పోతుండే వాళ్ళు, వ్యవసాయం పనులకు పోతుండ్రి. మేమైతే గవర్నమెంట్ స్కూల్లోనే కదా, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతుంటిమి. అప్పుడు మధ్యాహ్నం అన్నాలు కూడా ఏం పెట్టలేదు మేము చదివే రోజులలో అయితే. వారానికి ఒకసారి మా అమ్మ వాళ్ళు పనికి పోకుండా ఇంటికాడ ఉంటే సర్వపిండి అయితే కంపల్సరీ చేస్తుండే. సర్వపిండి, జొ జొన్న రొట్టెలు అయితే మా ఇంట్లో ప్రతిరోజు ఉంటుండే ఫ్రెండ్స్. ఎందుకంటే మా బాపు తింటాడు కాబట్టి. ఇక టిఫిన్లు అంటావా, ఎప్పుడైనా జ్వరం వస్తే మాత్రమే అంటారా, ఎప్పుడైనా జ్వరం వస్తే మాత్రమే మా బాబు జనగం పోయి ఇడ్లీ తెస్తుండే. ఇక ఫ్రూట్స్ అంటే బనానా తెస్తుండే అప్పుడప్పుడు, కానీ యాపిల్ అయితే తెచ్చిన రోజులే లేకపోతుండే. ఎప్పుడైనా జ్వరం వచ్చి నోటికేం తినబుద్ధి కానప్పుడు మాత్రమే యాపిల్ అయితే తీసుకొస్తుండే. కానీ ఇప్పుడైతే మనం ఎప్పుడంటే అప్పుడు పోయి కొనుక్కునే రోజులు ఉన్నాయి. అందుకని నాకైతే ఆ రోజులైతే గుర్తుకొచ్చినాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇక నేను తయారు చేసుకున్న మిక్చర్, ఆ మురుమురాలతో మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిగా ఒక గిన్నెలు వేసుకొని తినడమే అంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇక సాయంత్రం ఏదైనా వెరైటీ చేస్తేనే వీడియో అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. ఏం వెరైటీ చేస్తున్నో చేయనో కూడా తెలియదు. బాయ్ మరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి. Thank you for watching. Bye friends.